ముంగడ పెట్టి కష్టాలు రౌతేష్టుడికి ఇచ్చే ఉంటారు. ఏం సరే చేస్తాను, పోదప్ప పోదప్ప పోపోరా, ఏం చేస్తాం?
పోతే ఏమున్నది?
ఏ గుత్తనాట్లా పోతాను ఏమన్నా
అట్లా పోతే రేపాలి.
అలకపోతే మగవాళ్ళు చేస్తారు. ఒక్కప్పుడు ఏం కాదు చెప్పినా అప్పుడు ఎవరి మొగోళ్ళు వాళ్ళకే చెప్పినా ఊడ్చాలో అని. ఓ ఎప్పుడు మీరు చేస్తారు? ఒక్కనాడు మొగోళ్ళు చేస్తే ఏమవుతుంది? పొద్దుగాల మేము ఏమైనా కూడిస్తాను మళ్ళా
మళ్ళా మేము మళ్ళా సీరియల్ ఎలా నాలుగు
ఆ గుడి కాడ శిరసు కింద పెట్టి సిరిపాల మీద పెట్టి భగవంతులు వేడుకుంటారు. భగవంతుడు నమ్ముకున్నానికి పాలుండే నన్ను నమ్ముకున్నాడు నష్టపోవడం అంటారు. అహంకారం వదిలి ఓంకారం దొరి సిరితూ కిందికి సిరిపాదల మీదికి పెట్టి ఒంటి వరగల తపస్సు ఎత్తున్నారు భార్య
భర్తలు
అందాల గోపాల
నీ చరితము బలే మందార మకర తారక వరితము
అందాల గోపాల నీ చరితము
మందార మకర తారక వరితము
వెన్నయో
బల పెరుగులాలింజయో
వెన్నయో
బల పెరుగులాలింజయో
కన్నే వందల మనసు
సును
ఇంద్రుడు
శిలవాన కురిపించగా
ఇంద్రుడు శిలవాన
వాన కురిపించగా
ఇంద్రుడు గలరెత్తి కాపాడవా.
ఓ లేకిలంజ కొడుక,
దొరకక దొరకక పిల్ల దొరకని చేస్తుంటాడు. ఎన్ను కట్టుకున్నాగా దున్నిన్నాడు అయ్యా.
ఓరి వారి ఓ లేకిలంజ కొడుక, గీనే నాది రెనుకు నాదిర లింగం ఇక్కడ ముంగట నువ్వే
ఎవరు లెక్కలని చూడుకు నీ లేకుడోని అయితేనే ఈ లాదలని చేస్తానా, ఈ నా సరవలని చేస్తానా, ఇక్కడ పిల్లలు తాగుకుంటానా?
ఓరి వారి వీళ్ళని ఎత్తుకొని తిరుగుతాను ఎవరు నువ్వే అన్నా?
పొద్దుగాల మూడు గంటలు నిన్ను కూడా ఎత్తుకుంటావరా బామ్మారి.
నేను అన్ననైతే కాదు లంజ కొడుక.
గజ్జలు కట్టుకుంటావా
ఏం తాగినాక తలకాయ తమ్ముడు.
కథల బామ్మారి వాడు నాకు.
అందాల గోపాల
బలే
మకరంద రసభరితము.
ఓ ఓరి వారి లింగం అంత లేదురా ఓ లంజ కొడుక.
అందులో బిడ్డ అనుకుంటా మరి
నేనెందుకు అనుకుంటా, నువ్వే అనుకో లంజ కొడుకు.
నా బాధ ఏం చేస్తావు?
మన్ను తిన్నావని అమ్మ
అడగాలని
మన్ను తిన్నావని అమ్మడగారే అమ్మ తిన్నానోడన
పాపము తెలువని చిన్నారులం,
ఏ
పాపము తెలువని చిన్నారులం, పాపము తెలియని సంసారులం.
ఏ ఓ
లంగనా దొంగన సంసారి కాకపోతే
ఓరి వారి నీ పిల్లం సంసారి సంగతి అంతా, సంసార తనం అంత సంగతి అంతా రాసబెల్లి కుమార్కెరక
కుమారికేరుక ఆయన ఓ నా అయ్య గడ్డ గడ్డే ఉన్నాడు, ఇది గడ్డ గడ్డే ఉన్నది.
వాళ్ళిద్దరు. ఓరి వారి ఆయన ఏమనుకుంటాడు తెలుసా? ఆ పొలం నాకైతే మంచిగా జతగలుగుతుంది అనుకుంటాడు వాడు.
అయ్యా
ఇక పడ్డ కాంతి ఎంబడే తిరుగుతాడు.
ఇచ్చి పోయేటప్పుడు మూడు గంటలు తోలుతూ కదా రెండు
బాటిల్లా బీర్లు బీర్లు కావాలి అర్థమైన బీర్లకే పోతావు.
బీర్లు తాగుతాను. బీర్ల బీర్లు తీసుకొని పిల్లలు తోలేటోళ్ళు ఉంటాడు.
ఈ మొగడు ఎటన్నా పోనీ కానీ బీర్లు అయితే రావన్నాడు దాన్ని. పోయి మళ్ళీ అప్పుడే కదా బీరు తాగి
రాకుండా అటే ఉంటుందా?
అద్దు అద్దు వారులే మరువా
ఏ ఇటే చూస్తాను ఇటే చూస్తాను.
బాబు కరుణించి కాపాడు
ఓ మాధవా
దేవాది దేవా దేవాయ బాబా మా వరాల రక్షించరా ఓ దేవా, మమ్మ రక్షించరాయ్యా
ఓ దేవా
కాలకన్న
కాలకన్నడ నమో నమో
పార్వతి వల్లభ నమో పరమేశ్వరి.
ఆయన అర్థమైతే
నేను అందరి దేవుడా అందరి దేవుడా
లంజ కొడుకు వీడు వాడు ఏడ మొక్కుతాడు చూడు వారికి అర్థం.
మొక్కుదాన్నే
ఓ లంజ కొడుకు వారా వారా
అందరి దేవతలు నమో ఆత్మ
నమో నమో
కొందరు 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 దేవతలు నమో
కొందరు దేవతలా దేవతలా కోరి మొక్కల నమో నమో
విష్ణులక్ష్మి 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 నమో నమో.
లక్ష్మి లక్ష్మి నమో నమో బొమ్మ శారదా నమో నమో.
బొమ్మ శారద కాదురా బొమ్మ.
బ్రహ్మ సరస్వతి అనాలి.
అది నాకు అనరాదు.
నాకు నచ్చినట్టు
ఈ వచ్చిందైతే అలవాటు ఉరుకుడైనా.
ఉరుకుడే ఇక బాధ కొడుకు పుట్టాలి.
నా బాధ నీకే అర్థమవుతుంది.
నా బాధ నీకు ఒక్కదానికి అర్థమైంది. కొడుకు పోతుందా బాప్పర కొడుకు.
కట్టుకున్నాను కట్టుకున్నాను తాయి
విష్ణులక్ష్మి నమో నమో, బ్రహ్మ సరస్వతి నమో నమో.
నా ఇల్లు లేపేస్తానే దగ్గర మా దేవుడు ఇంటికి వస్తాడు ఇప్పుడే.
వస్తాను.
ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఏడు పొద్దుల ఏడు బాబాయ్ కడుపు కళ్ళం లేదు, కడుపు నిద్ర లేదు, ఒంటికి సుఖం లేకపోయానమ్మ. ఈ భార్య భర్తలు కాలేను ఎవరి సుముంటాటేరా.
అలడా కొండ మీద ఉన్నాడు దేవదంగమయ్యా.
లంగ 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 మైలం
నీకేమనిపిస్తుంది లంజ కొడుక?
దాన్ని చూస్తే నాకు కలుపు అంటాంది.
ఎందుకురా
అత్త నా పిల్లలు ఎక్కున్నావు.
మరి ఉంటే మనుషులు అనుకోవాలి కానీ అట్లా మనుషులు అనుకుంటారు.
రోజు రోజుకు నా పిల్లలు ఎక్కున్నావు నువ్వు.
అలా కొండ మీద ఉన్నాడు భగవంతుడు. ఒకసారి దిగులు దిగులు పడి లేచి చూసిండు, ఎవరిదిరా ఈ కన్నీరు? ఆనాడు చూడు వలపడ వైకుంఠం దాపడ బ్రహ్మాండం నట్ట మైసత్తి కొండ మీద కూర్చున్న భగవంతుడికి ఏడు గంటలు ఏముతానే మోగని గంటలు మోగుతున్నాయి అమ్మా. ఏడు ఏగని గంట లేకబట్టనే మోగని గంటలు మోగబట్టనే రానా. భగవంతుడికి ఏగని గంటలు ఏముతానే మోగని గంటలు మోగుతాను. నంది లెక్కలు కొట్టి రాగన్న ముసురు కొట్టి పట్టాన వాటిని మిన్ను వర్షం అయి కుడతా ఉన్నది. ఎవరిదిరా ఈ కన్నీరు? ఉన్నవారిల్లు కాలిపోయిందా? పేదవని భార్య చనిపోయిందా? గట్టు మీద ఉన్న చెట్టుదా? చెట్టు మీద ఉన్న పక్షిదా? బండ కింద ఉన్న కప్పదా? ఎవరిది ఈ కన్నీరని భగవంతుడు ఒకసారి యోగ దృష్టిలో చూశారమ్మా. ఆ భగవంతుడు దేవదంగమయ్య ఒకసారి యోగ దృష్టిలో చూస్తే ఎవరిదయ్యా ఈ కన్నీరు? భూలోక నగరంలో ఒకటి అది బుద్ధి గల్లపట్నం, అది పేరు గల్లపట్నం. సుందరశీల నగరాన్ని పరిపాలన చేసిన రాజు సుందరశీల మహారాజు. ఆ తల్లి సుందరదేవినైనా భార్య భర్తలు ఎండి లేక రాలేదు, బంగారం లేక రాలేదు, ధనం లేక రాలేదు, ధాన్యం లేక రాలేదు. తల్లి గర్భానా ఇద్దరు బిడ్డల సైతోడు నాకు కొడుకు కావాలని తిరగని తీర్థం లేదు, మునగని గుండం లేదు, మొక్కని దేవుడు లేకపాయనమ్మ. మొక్కిన చేతులకు మూరందలు పుట్టి నడిచిన కాళ్ళకు వరుస ముక్కలసిన వరసాలు కారుతనే భార్య భర్తలకైనా తిరిగి తిరిగి భార్య భర్తలు అడవిలో నా పాడబడ్డ గుళ్ళల్లో ప్రాణ తపస్సు పట్టేనే. సిరుసు కింది పెట్టి సిరిపాదాలు మీది పెట్టుకుంటే వరకాల తపస్సు పట్టి కనుక నేమి అరికాల నుండి రక్తముఖాల నుంచి కనుక నేమి నాష్టమనగా ముక్కు ద్వారానైనా ఆనాడు భార్య భర్తల ప్రాణం పోతే, ఒకవేళ భార్య భర్తల ప్రాణం నా గుళ్ళల్లో పోతే భగవంతుడు ఉండేందుకు లేకెందుకు అని నాకు ఇది ఆనాడు నా మీద మన్నంటారు తుమ్మంటారే. అందుకే అన్నారమ్మ, ఆపది కాదుకున్నోడే బాంధవుడు, మొక్కితే వరం ఇచ్చినోడే దేవుడు అన్నారమ్మ. మరి ఆ తల్లి గర్భాన కొడుకు సంతాన ఫలం ఉందా లేదని భగవంతుడు ఒకసారి స్వర్గంలో చూస్తే స్వర్గంలోకి వెళ్ళి ఒక ఫలం ఉడికెత్తంటే భగవంతుడు చేత పట్టిండే. తల్లి గర్భాన చక్కని కొడుకు ఫలం కలిగే యోగ్యత ఉన్నదని ఇరువల ఎండి జోలి కుదిర బంగారు జోలి ఎర్రి పిల్ల జెర్రి పిల్ల నంది పిల్ల నాగన్న పిల్ల సంకన జినక పిల్ల సర్వేశ్వరూపుడు అయ్యతోని అయ్యు జీవుల గల్లవాడు బయలుదేరినైనా ముందుకు మూడు అడుగులు వేసినప్పుడు అనుకున్నాడే, ఒకవేళ నేను ఇదే రూపం కొద్ది పోయే ఉంటే పచ్చి మాంసం తిని పిచ్చి మానవులు నా పాదాలు పట్టుకొని ఎండికొండ కత్తనంటారే అనుకోని భగవంతుడు ఎండికొండకు భూలోకానికి దారైతే భగవంతుడు దేవసంగమయ్య అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండమ్మా. భూలోకి రావాలి. కొండరొక్క తెల్లాని మబుల్లమేమో నల్లాటి మబులనేమో అయ్యో నడుచుకుంటా వస్తా ఉన్నాడమ్మా. భగవంతుడు చూడు మబ్బుల తేలాడుకుంటున్నాడు, మబ్బుల నడిచాడు కూడా భూలోక నగరమైన. అరే అక్కడ మాయమయ్యిండు దేవసంగమయ్యా. అమ్మ గుడిలో నా పుట్టిండు శివాజంగమయ్యా. భార్య భర్తలు చూడు కనుక మొక్కి మొక్కి ఆనాడు ఏడ్చి ఏడ్చి మోసపోయి ఉన్నారమ్మా. అమ్మా ఏనుగంతా పాదమున ఎదా మీద పెట్టే ఓ బిడ్డ, నేను కావిని కాదు, మోవిని కాదు, కాసిపూసిన దయ్యాన్ని కాదు బిడ్డ. శాశ్వతిగా భగవంతుని వచ్చినా నీ పుణ్యపు గర్భాన భూమి మీద పంట వంటలు భూమి ఉండదు, గర్భ సంతానం లేని ఆడతల్లి ఉండదమ్మా. నీ పుణ్యపు గర్భాన ఇద్దరు బిడ్డల సైతం నీకు ఒక బలం ఉన్నది, కొడుకు బలం ఓడి కడతాను భగవంతుడు కలలోన పొడమాట చెప్పి బలం ఓడి కడతాను అన్నాడు. రామ రామ సీతారాముడా, రామ రామ సీతారాముడా, ఇక వచ్చిన ఒక సంగమయ్యరా, సంతానం బలమైతరా, బలం వల్ల చేతబడ్డరా, బలం ఓడి కట్టినాడయ్యా సంగమయ్యా. భగవంతుడు పడు బిడ్డ అని బలం ఓడి కట్టిండు. ఆనాడు చెట్టు చెట్టు దెబ్బ ఒకటి మటల్లో మాయం ఎండికొండ మీద నివారణ అవుతాడు.
నా కన్న తల్లిరా రామో రామో, బలది నా కన్న తల్లిరా రామో రామ. అలా మూతిని రాలేసి వచ్చిన రామో రామో, అలా ముందు గంగా అయ్యలేడు మా రామో రామ. అలా నరుడంట నమ్ముకుంటేనే రామో రామో, అలా నరుడుగా నారాయణమూర్తి రామో రామ. అలా మరి భర్తను లేపమాటన రామో రామో.
అయ్యో
ఏమండి ఏమండి నా వారు శ్రీవారు వారి ఎట్ట కట్టుకుంటారు?
ఏమండి నా వారు శ్రీవారు మనవారు
వారికి మొగలు కట్టుకుంటారా?
కాదు కానీ బాగా ప్రేమ ఉన్నోళ్ళు భర్తకు సుఖం పనివారు కట్టుకుంటే ఇట్లా ఊరుకోడా?
ఎందుకంటే సైడ్ మూడు దగ్గరనే దొంగలు కొట్టుకుంటూ ఊపుకుంటున్నాడు.
ఆహా, పక్కతో
అలా ముచ్చుకుంది కానీ వాడు అత్త అంటే ఆటోలో వండే, పోతా అంటే ఆటోలో వండే.
గట్లా
ఆ వచ్చినాక షాపులో వండే అట్లా వండాక అయితే అలక లంజా కొడుక
గిట్ల వంట ఎక్కడ పిల్లలు అవుతారు అయ్యా?
ఇదిగా
కొడు.
గిట్ల వంట పిల్లలు అవుతారు అయ్యా? ఏమండి బావా? అలా
ఏ మనిషి
ఎటువంటి మనిషివే,
ఓ
ఎన్నో మనిషి ఏ లెక్కల మనిషి డబ్బుడు తప్పితే నా పిల్లల వారికి ఎవరు పడతారా?
ఏ లెక్కల మనిషివి? దుప్పుడు దొబ్బుతే నా పిర్రల వల్లే కాదనే పడే ఆన పడ్డోనే పలుకుతాయి. ఎవరైనా నిలబడ్డలే పడతాయి, ఆయన షెడ్ వేసుకున్నాయనే పలుకుతాయి. ఆనయ్య నీయే పడతాయి, డోలోని పలుకుతాయి మరి.
ఏ మనిషి నా.
ఓ.